ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఆరు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నా, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి అనేక శుభ ఫలితాలు కనబడతాయి. పోటీ పరీక్షల్లో విజయం, విద్యార్థులకి కొత్త విద్యా అవకాశాలు, ఉద్యోగ మార్పులు, ప్రమోషన్లు, విదేశీ అవకాశాలు అందుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ, పెరిగిన అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. కుటుంబంలో ఐకమత్యం, భార్యాభర్తల మధ్య మైత్రి, ప్రేమికుల మధ్య అన్యోన్యత వృద్ధి చెందుతుంది. విందు వినోదాల్లో పాల్గొని ఆదాయాన్ని పెంచగలుగుతారు. పాత రుణాలు తీరుతాయి. ఆర్థికంగా బలపడతారు. నూతన వస్తువులు, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. భూములు, గృహాలు కొనుగోలు లేదా అమ్మకాలు అనుకూలంగా ఉంటాయి. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు, మొండి బకాయిలు వసూలు, సమస్యల పరిష్కారం జరగవచ్చు. స్త్రీలకి శుభవార్తలు, పట్టుదలతో పనుల పూర్తి, అపవాదుల తొలగింపు, సఖ్యత ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ రాజరాజేశ్వరి అష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.